ఈరోజు తెలుగు సంవత్సరం విశ్వావసునామ సంవత్సరంలో ఒక శోభాయాత్ర ఏర్పాటు చేశారు గురువర్యులు శ్రీ అచలానంద స్వామి ఆశ్రమ పీఠాధిపతులు విరజానంద స్వాముల వారు, అలాగే వారి నుంచి కోట నుంచి వచ్చారు స్వామీజీలు. వీరందరూ కలిసి అద్భుతమైనటువంటి శోభాయాత్ర బయలుదేరుతున్నారు. కందిమల్లాయపల్లె వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సన్నిధానం వరకు ఈ శోభాయాత్ర జరుగుతుంది. హిందూ సాంప్రదాయ దుస్తులతో ప్రతి తెలుగువారు కూడా ఉగాది పండుగను అద్భుతంగా జరుపుకుంటూ ఈరోజు ఈ శోభాయాత్ర నిర్వహిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా ఈ యాత్రలో పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ఓం తగ్గి సౌండ్ తగ్గి.
ఓం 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 శ్రీ గురుభ్యో నమః. జై వీర బ్రహ్మ జై గోవిందమాంబ జై, జై వీర బ్రహ్మ జై అచలానంద స్వామి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఆత్మబంధువులారా, కొద్దిసేపట్లో మన అచలానంద ఆశ్రమ ప్రాంగణం నుండి జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి పాదాల సన్నిధి వరకు ఈ శోభాయాత్ర ప్రారంభం కాబోతూ ఉంది. పూజ్య స్వామి వారు శంకరానంద స్వాముల వారు రైల్వే కోడూరు నుండి, స్వామి మీరు సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టారు, ఆ పోస్ట్ చూసి మేము అక్కడి నుండి వచ్చాము అని చెప్పి ఉదయం తొమ్మిది గంటలకు బయలుదేరి వారు వచ్చారు. కానీ మనకి మాత్రం ఇంకా పనులు కాల, ఇంట్లో పనులు పూర్తి కాలేదు.
మీరు
అమ్మలంతా త్వరగా వస్తే మనం కలిసి నడుస్తాం, కలిసి స్వామి పాదాల వరకు నడుస్తాం. అందరము కూడా ఇక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు కూడా అందరూ ఒక క్రమశిక్షణ పాటించండి. ఒక పద్ధతిగా మరొకరికి ఇబ్బంది లేకుండా అందరము ముందుకు సాగుదాం. ప్రతి ఒక్కరూ కూడా స్వామి సన్నిధి వరకు కలిసి రావాలి. మధ్యలో మా ఊరు వచ్చింది కాబట్టి మేము వెళ్ళిపోతామని కాకుండా నేను కాదు చూసేది, చూసేవాడు వీరబ్రహ్మేంద్రుడు.
కలవాలి.
కాబట్టి ఆయన సాయంకాలం మీ కల్లోకి వచ్చేని అడుగుతాడు, ఎందుకు వచ్చావురా మధ్యలో నుండి అని. కాబట్టి మీరు స్వామి పాదాల వరకు అందరూ కూడా ప్రక్కకు పోకుండా రండి. మనం వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ జగన్మాత ఈశ్వరి దేవి దర్శనం చేసుకొని, స్వామివారి దర్శనం చేసుకొని, మన అదృష్టం అక్కడ పంచాంగ శ్రవణం జరుగుతూ ఉంటే మనం కాసేపు శ్రవణం చేసి ప్రసాదం తీసుకొని మన మన ప్రాంతాలకు మనం వెళ్తాం. ఈ కార్యక్రమంలో ఆంతర్యం ఏమిటి అంటే, వ్యక్తిగతంగా చేసినటువంటి పూజాధికాల కంటే కూడా సమిష్టిగా చేస్తే అనంతమైనటువంటి ఫలం వస్తుంది అనేటువంటిది మన పెద్దల మాట. మరీ ముఖ్యంగా ఇటువంటి స్వామీజీలతో కలిసి నడిచినప్పుడు ఆ సకారాత్మకమైనటువంటి శక్తి మన వెంట నడుస్తుంది. ఈ రోజు చూస్తూ ఉన్నాం మనం సెల్ ఫోన్లు కొన్ని ఏమీ ప్లగ్ పెట్టాల్సిన పని లేదు, వైరు గుచ్చాల్సిన పని లేదు. ఆ డివైస్ మీద అలా ప్రక్కన పెడితే దానంతటా అదే ఛార్జింగ్ అవుతుంది. ఇప్పుడు కొన్ని ఫోన్లు, కొన్ని కార్లలో ఆ ఒక చోట సెల్ ఫోన్ పెడితే అది ఛార్జ్ అవుతుందట. కొత్త టెక్నాలజీ. ఒక జడం మరొక జడాన్ని చైతన్యం చేయగలుగుతుంది. అక్కడ చైతన్య స్వరూపుడైనటువంటి సృష్టినంతా నడిపించేటువంటి జగద్గురుడు వీరబ్రహ్మేంద్రుడు అక్కడ అధివసించి ఉన్నాడు, కూర్చుని ఉన్నాడు, మన అనుగ్రహ దృష్టితో చూస్తూ ఉన్నాడు. కాసేపు ఆయన దగ్గరికి వెళ్తే ఆయన మనస్సుని, ఆయన నామాన్ని మనస్సులో పెట్టుకుని ఆయన రూపాన్ని మనం ధ్యానం చేస్తూ ముందుకు సాగితే మనకి ఎందుకు శక్తి రాదు? ఈ శక్తి వచ్చే సంవత్సరం వరకు మన వెంట, మన కుటుంబ సభ్యుల వెంట ఉండి మనకి ఆయురారోగ్య ఐశ్వర్యాదులను, భోగభాగ్యాలను, సుఖ సంతోషాలను ఇచ్చి ఆ దేవదేవుడు రక్షించుకుంటాడు.